హాయ్ అండి, hello, welcome back to my channel. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇక ఈ రోజు నా డే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ చిన్న వ్లాగ్ మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్, మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. సో ఇంకైతే ఎక్కడ ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. సో నిన్నైతే ఏకాదశి చేశాను కదండి. ఇంకా ఏకాదశి చేసిన తర్వాత ద్వాదశి కూడా చేయాలి కదండి. ఇంకా పువ్వులు అవన్నీ అయితే సర్ది తీసేస్తున్నానండి. నిన్నటివి పువ్వులు, అలాగే నిన్న దీపం పెట్టాను కదా, నిన్న సాయంత్రం మార్నింగ్ పొద్దున్న కూడా దీపారాధన చేసుకున్న దీపకుందులు ఇవన్నీ తీసేస్తున్నాను. ఇంక ఇవన్నీ అయితే ఇంకా కృష్ణలో కలిపేయాలి. కృష్ణా నది ఉంటుంది కదండి దగ్గరలోనే మాకు, అక్కడ నదిలో అయితే వేయించేస్తానండి పిండి దీపాలు, అలాగే పూజకు వాడిన పువ్వులు ఇవన్నీ కూడా ఒక కవర్లో పెట్టేసి ఉంచుతాను. తర్వాత అటు సైడ్ వెళ్తాం కదండి, అప్పుడు ఇంకా కృష్ణా నదిలో కలిపేద్దామని చెప్పేసి ఇవన్నీ తీసేసి ఒక కవర్లో అయితే వేసేస్తున్నానండి. పిండి దీపాలు అయితే ఆవుకైతే పెట్టాలంటారు. ఇప్పుడు నాకు ఇక్కడైతే ఆవులు అయితే కనిపించట్లేదు. సో కృష్ణా నదిలో అయితే ఏదైనా నదిలో కానీ కాలువలో కానీ కలిపేయాలి కదా. ఇంకా ఇవన్నీ కూడా కవర్లో వేసి ఉంచితే అటు సైడ్ వెళ్ళినప్పుడు నదిలో వేద్దాంలే అని చెప్పేసి ఒక పక్కనైతే పెడుతున్నాను. సో మార్నింగ్ అయితే పిల్లలకి లంచ్ వండేసిన తర్వాత నేనైతే పూజ గదిలోకి అయితే వచ్చానండి. వాళ్ళకి వచ్చేసి కోడిగుడ్లు బంగాళదుంప కర్రీ చేసేసానండి. ఇంకా వాళ్ళకి సెపరేట్గా వండాను, నేనైతే వండుకోలేదు. ఈ ప్లేట్లో చూపిస్తున్న కలసం కింద పెట్టిన బియ్యం అండి. ఈ బియ్యాన్ని నేను రైస్ కింద వండుకుంటాను. సో పిల్లలకి సెపరేట్గా వండి నేను సెపరేట్గా వండుకుందాంలే అని చెప్పేసి ఇంకా పిల్లలిద్దరికీ క్యారేజీ అయితే పెట్టేశానండి పొద్దుటే ఉదయం. ఇంకా వాళ్ళకి ఏంటంటే కోడిగుడ్లు బంగాళదుంప కర్రీ చేసేసి మార్నింగ్కి ఈవినింగ్కి క్యారేజ్ అయితే పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ అది వేసుకుని తింటారు. నేనైతే ఇంకా పూజ అయిన తర్వాత వంట చేసుకోవాలి.
ఫ్రెండ్స్ నాకైతే ఫ్రెండ్స్ నాకైతే ఇక్కడ పూజ అయితే అయిపోయింది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే దీపం అయితే పెట్టేసుకున్నాను. ఒక దాంట్లో ఆవు నెయ్యి, ఒక దాంట్లో నువ్వుల నూనె వేసుకుని రెండు దీపాలు అయితే పెట్టేసుకున్నానండి. ఈ దీపాలు నాకు సాయంత్రం వరకు అయితే నైట్ పడుకునే వరకు అలానే వెలుగుతూ ఉంటాయండి. తొమ్మిది అయినా పది అయినా సరే అలాగే ఉంటుంది. సో ఇంకా ఈ పూజ అయితే అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా టిఫిన్ అయితే చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. టిఫిన్ చేసేలోపు కొంచెం పాలు తాగుదామని చెప్పేసి అనుకుంటున్నానండి. ఇదిగోండి పాలు అయితే కలుపుకుంటున్నాను ఇక్కడ. ఇంకా పాలు తాగేస్తే ఇంక వంట చేసేసుకుంటే పని అయిపోద్దని చూస్తున్నాను. ఇక్కడైతే రైస్ పెట్టేసుకున్నానండి. ఇక్కడేమో పప్పు వండుతున్నాను, పొడిపప్పులా వండుకుంటున్నాను. ఇంకా ఇంకా టిఫిన్ చేసినా మళ్ళీ ఇప్పటికే పదిన్నర అయింది. ఇంక మళ్ళీ భోజనానికి లేట్ అయిపోద్ది కదా, వాళ్ళు ద్వాదశి కదండి, తొందరగా తినేయాలి కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ టిఫిన్ చేస్తే మళ్ళీ రెండు అయిపోద్ది. మళ్ళీ నేను భోజనం చేసేసరికి ఎందుకులే అని చెప్పేసి కొన్ని పాలు తాగేస్తే ఇంకా వంట అవగానే వంట భోజనం చేసేయచ్చు అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్, ఇక్కడైతే పప్పు అయితే నానబోసుకున్నాను. ఇదైతే ఇడ్లీ చేశాను. ఇంకా ఇదిగోండి ఇక్కడైతే దోశలకు కూడా వేసుకున్నాను. పొద్దున్నే గ్రైండ్ చేద్దాం అనుకున్నాను. మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత కొంచెం బద్ధకంగా ఉండి చేయలేకపోయాను. నిన్నంతా ఫాస్టింగ్ ఉన్నాను కదా, సో అందుకని కొంచెం బద్ధకంగా ఉంది. ఇంకోండి ఇది దోశలకి ఇది ఇడ్లీకి వేసాను. ఇంకా వారం రోజులకి అయితే చూసుకోకర్లా. అండ్ అలాగే నాకు సాయంత్రం టిఫిన్ కింద కూడా పనికొస్తుంది అని చెప్పేసి పప్పులు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే రుబ్బాలి.
ఫ్రెండ్స్, ఇంకా అయితే పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి రాగానే స్నాక్స్ అయితే అడుగుతారు కదండి. ఇప్పుడైతే ఇంట్లో అయితే ఏమీ లేవు తినడానికి. ఇలా మొక్కజొన్న గింజలు అయితే ఉన్నాయి. వీటిని అయితే పాప్కార్న్ కింద చేసేసి ఇచ్చేస్తున్నాను. పిల్లలైతే పాప్కార్న్ అయితే ఇష్టంగా తింటారు కదా, మా పిల్లలైతే పాప్కార్న్ చాలా ఇష్టంగా తింటారు. అందుకని చెప్పేసి ఇంక పాప్కార్న్ చేద్దామని చేసేస్తున్నానండి. అండ్ అలాగే ఇక్కడైతే దోసపిండి అయితే నలుగుతుంది. ఇంకా దోసపిండితో బజ్జీ పునుకులే వేద్దాం అనుకున్నాను, వద్దని చెప్పేసి అన్నారు. ఇంక ఇడ్లీ పిండి రుబ్బానండి, మినపట్టేస్తాను లేకపోతే చక్కగా ఇడ్లీ వేస్తానంటే ఇది కూడా వద్దన్నారు. ఇంకా సర్లే ఇలాంటివి ఏమైతే ఇప్పుడు ఇష్టపడట్లేదు కదండి పిల్లలు, మా పిల్లలు అయితే ఇష్టపడట్లేదు. ఎంతసేపు బయట ఫుడ్ అయితే బయటికి వెళ్ళి పఫ్ తెచ్చుకోమన్నాను, అవి కూడా వద్దన్నారు. ఇంక ఇంట్లోనే పాప్కార్న్ ఉంటే గింజలు ఉంటే పాప్కార్న్ చేసేద్దామని చెప్పేసి పాప్కార్న్ అయితే చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇదిగోండి పిల్లలకి స్నాక్స్ కింద పాప్కార్న్ అయితే రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, వీటిని అయితే నేను మళ్ళీ ప్లేట్లో అయితే వేయనండి, న్యూస్ పేపర్లో పొట్లం కట్టి ఇచ్చేస్తాను, తినేస్తారండి చక్కగా కింద వలకుండా. ఇంక నేనైతే ఇక్కడ కొంచెం దగ్గుగా ఉందని వేడి నీళ్ళు అయితే కాచుకున్నాను. ఒక నాకు దగ్గు ఎక్కువైనపోయినప్పుడు నేను ఇలా వేడి నీళ్ళు అయితే కాసుకొని తాగుతానండి. మీరు అప్పుడు కొంచెం దగ్గు అనేది కంట్రోల్లోకి వస్తుంది. ఇందులో కుదిరితే నిమ్మకాయ ఆ తేనె కూడా కలుపుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అయితే నిమ్మకాయ ఉంది కానీ తేనె అయితే లేదండి, ఉట్ట హాట్ వాటర్ అయితే తాగుతానండి. మనకి గొంతు దగ్గర కఫం అది ఎక్కువగా ఉన్నా నేను అప్పుడు వెంటనే ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే పెట్టుకుని గోరువెచ్చగా తాగుతానండి. నాకు కొంచెం ఉపశమనం అయితే కలుగుతుంది. ఇదిగోండి ఇంకా పిండి అయితే రుబ్బేసాను ఇక్కడ. సో చూస్తున్నారు కదండి, ఇంకా నాకు వారం రోజుల వరకు అయితే భయం అనేది లేదు. ఇంక ఈ రెండు పిండ్లు ఇంట్లో ఉంటే ఏదో రకం ఫిట్నెస్ అయినా పిల్లలు మేనేజ్ చేసేయచ్చండి. పిండ్లు కనుక లేకపోతే చాలా కష్టం.